హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లి గ్రామంలో నూతన సంవత్సర వేళ విషాదం చోటు చేసుకుంది. వంగపల్లి గ్రామానికి చెందిన ఆకునూరి రాకేష్ ఫైనాన్స్ వారి వేధింపులు తాళలేక నిన్న అర్ధరాత్రి గుండెపోటుతో మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. మృతుడికి భార్య, ఏడు నెలల పసిపాప ఉన్నారు. మృతుడి భార్య వైష్ణవి మీడియాతో మాట్లాడుతూ, నా భర్త రాకేష్ ఆర్మన్ ఫైనాన్స్లో వ్యక్తిగత రుణం తీసుకున్నారు. మూడు నెలల నుండి ఆర్థిక పరిస్థితులు బాగోలేక రుణం చెల్లించడంలో జాప్యం అవడంతో ఫైనాన్స్ రికవరీ ఏజెంట్లు ఇంటి వద్దకు వచ్చి పలుమార్లు గొడవ చేసి అనేక ఇబ్బందులు పెట్టి కేసులు చేసి జైలుకు పంపుతామని బెదిరించడంతో నా భర్త మనస్తాపానికి గురై ఛాతీలో నొప్పి వస్తుందని చెప్పడంతో అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. చికిత్స చేసిన వైద్యులు అతడు గుండెపోటుతో మరణించాడని తెలిపారు. ఫైనాన్స్ వారి వేధింపులు తాళలేక గుండెపోటుతో రాకేష్ మృతి చెందారని సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు మృతుడి భార్య అన్నారు. ఫైనాన్స్ వారి స్వలాభం కోసం గ్రామాల్లో మొదటగా చిట్టీలు ఇస్తామని తిరిగి తర్వాత వారిని బలి తీసుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఇటువంటి మైక్రో ఫైనాన్స్ సంస్థలను ప్రభుత్వం కట్టడి చేయాలని డిమాండ్ చేశారు. రాకేష్ అకాల మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి కేసు పెడతాం కేసు కేసు పెడతామని చెప్తే మా ఆయన బాగా ఇబ్బంది పడి గుండె నొత్తుందని అనుడుతోటే మేము హాస్పిటల్ తీసుకుపోయినాం. హాస్పిటల్ తీసుకుపోయినాక మంగళవారం నాడు నైట్ తొమ్మిది గంటలకు గుండెపోటుతో చనిపోయారు.
ఆకునూరి రాకేష్ను అర్మాన్ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఈ నెల రెండు నెలల చిట్టి మీరు కట్టకపోతే మీ మీద కేసు రాస్తామని రాశారు. రాసుడితోటి వాడు ఆ టెన్షన్ తోటి పడుకొని నేను పోయినా నేను పోయి ఎందురా ఇట్లా పడుకున్నావని అడిగితే నాకు కొంచెం హార్ట్ నొస్తుంది అని నేను అంబులెన్స్ ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వెంటనే అంబులెన్స్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిర్రు. సాయం ఆ రోజు ట్రీట్మెంట్ జరిగింది. తెల్లారే చనిపోయాడని చెప్పిర్రు. వెంటనే ఇంటికి తీసుకొని వచ్చారు.
మాది వంగపల్లి గ్రామం. నా పేరు ఎల్కటి అశోక్. అర్మాన్ ఫైనాన్స్ వాళ్ళు ఈ ఒక్కనే కాదు, చాలామందిని ఇబ్బంది పెడుతుండ్రు ఈ ఊళ్ళో. వాళ్ళు పెట్టే క్రమంలో ఇంటికి వచ్చి చాలా టార్చర్ చేయడం వల్ల ఒక గత నాలుగైదు రోజుల నుంచి సీరియల్గా వచ్చి అతన్ని టార్చర్ చేసి చేసినందుకు తన వచ్చి వాళ్ళు వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిన తర్వాత ఇతనికి గుండెలో నొప్పి వచ్చి రావడం జరిగింది. వాళ్ళ ఇంటి సభ్యులు చూసి అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్ రప్పించి హాస్పిటల్కి పంపించారు. అక్కడ ఒకరోజు ట్రీట్మెంట్ జరిగింది. ఆ వాళ్ళు ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా దాని తనకి ఆ గుండె వేగం అనేది ఎక్కువైపోయి తను హార్ట్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయాడు.
నా పేరు అనిల్. వంగపల్లి గ్రామంలో ఈ ఆర్మన్ ఫైనాన్స్ కానీ వివిధ ఫైనాన్స్ వాళ్ళు వేధింపుల వల్ల ఈరోజు ఆకునూరి రాకేష్ అనే బ్రదరు అతను వచ్చి ఇంటికి వచ్చి రెండు మూడు రోజుల నుంచి వేధించడం వల్ల, నువ్వు ఫైనాన్స్ కడతావా కట్టవా, అసలు ఏంది నీ పరిస్థితి అని చెప్పి వాళ్ళు వేధించడం వల్ల తట్టుకోలేక మానసికంగా గురి అయిపోయి అతనికి గుండె నొప్పి రావడం వల్ల వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు వాళ్ళు ఏం చేశారంటే అంబులెన్స్ ఫోన్ చేసి రప్పించి ఎంజిఎం హాస్పిటల్కి తరలించడం జరిగినది. జరిగిన తర్వాత రెండు మూడు రోజుల రెండు రెండు రోజుల తర్వాత చనిపోవడం జరిగింది. ఈ వేధింపులు విలేజ్లో విలేజ్లోకి వచ్చి మీరు ఫైనాన్స్ ఇస్త ఇస్తాం తీసుకుంటారని బలిమిటి పెట్టుకుంటూ వాళ్ళ యొక్క టార్గెట్ కోసము వాళ్ళకి ఏంటంటే ప్రైవేటు సంస్థలో జాబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ టార్గెట్ రీచ్ కావడానికి కూడా ఇలాంటి వేధింపులు చేసుకుంటూ వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నువ్వు కట్టని ఎడల మేము జైలు చేస్తా, చెక్ బౌన్స్ అయితే చెక్ బౌన్స్ వల్ల మేము కేసు వేసి కేసు పెట్టేసి జైల్లో పాలు చేస్తామని చెప్పి బెదిరించడం జరుగుతుంది. వంగపల్లిలో వివిధ గ్రామాల్లో, మండలాల్లో కూడా ఇట్లాంటి అగేత జారీ చేసి ఫైనాన్స్ వాళ్ళు మన విలేజ్ల మీద ఉండడం జరుగుతున్నది.
అదే ఉద్దేశంతో.
దయచేసి ఇలాంటి ఫైనాన్స్ వాళ్ళను అరికట్టుకుంటూ, సరే వాళ్ళు ఇస్తున్నారు ఆపది, కానీ అధిక వడ్డీని వసూలు చేసుకుంటూ ఇలాంటి అనామకులైన ప్రజలను వేధించడం జరుగుతున్నది. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు, ఆఫీసర్లు దీని మీద తగు చట్టరీత్యా చర్య తీసుకొని వాళ్ళని వేధింపులను తగ్గించేట్టు విధంగా చేయాలని కోరుకుంటున్నాం.